అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? బల సౌందర్యములు గల దేవా స్తోత్రములు. జనములకు తీర్పు తీర్చు దేవా స్తోత్రములు. సకల దేవతలు నమస్కారము చేయి దేవా స్తోత్రములు. ఔన్నత్యము గల దేవా స్తోత్రములు. ఆశ్చర్య కార్యములు చేయి దేవా స్తోత్రములు. దేవుని గణపరచుటకు గల కారణాలు: సర్వ సృష్టికి ఆయన ఆది సంభూతుడు, ఆధారభూతుడు, న్యాయమైన తీర్పు లోకమునకు తీర్చు దేవుడు, స్తుతులకు పాత్రుడు. దేవతలందరికీ దేవుడు ఒక్కడే. దేవతలందరూ నమస్కారం చేయుదురు. ప్రతి ఒక్కరిని సర్వసత్యంలోనికి నడిపించు దేవుడు, ఔన్నత్యము గల దేవుడు. దేవుడు తన బలమైన హస్తంతో విమోచించును, ఆశ్చర్యకార్యములు చేయును. దేవుడే మన పాలకుడు, రక్షకుడు, న్యాయాధిపతి. ప్రార్థించుకుందామా? కృపా కనికరం గల దేవా, సకల సృష్టి నిన్ను స్తుతించి ఘనపరిచి మహింపరుచున్నది. మా పాలకుడవు, న్యాయాధిపతివి నీవే ప్రభ. ఆశ్చర్యకార్యములు జరిగించు దేవుడవు, మా విమోచకుడవు ప్రభ. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించమని, హ్యాండ్స్ మినిస్ట్రీస్ని ఆశీర్వదించమని, నీ కృపతో మమ్మల్ని ముందుకు నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.